హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. మీ సపోర్ట్తో మరిన్ని వీడియోస్ చేస్తున్నానండి. ఇలాగ మీ సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు అయితే సాంబార్ పొడి చేస్తున్నాను. Instant premix sambar powder already మన ఛానల్లో ఉందండి. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సాంబార్ పౌడర్ అండి. మనం కొనుక్కొచ్చిన దానికంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా 2 కప్పుల ధనియాలు తీసుకోవాలండి. తీసేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి ధనియాల్ని. కరెక్ట్గా 2 కప్పులు తీసుకుందాము ధనియాలు. కొంచెం వేస్తాను కొలత ప్రకారం అండి. ఏ కప్పుతో తీసుకుంటే అన్నీ ఆ కప్పుతోటే మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. నేనైతే ఈ కప్పు యూస్ చేస్తున్నాను. మన ఇష్టం, మన ఇంట్లో గ్లాస్ కానీ ఏ కప్పుతో అయినా మీరు కొలుచుకోవచ్చు. ఇలాగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ధనియాల్ని వేపుకుందాము. ఇప్పుడు అది బాగా డ్రై రోస్ట్ అయినాయండి. మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లగా చేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ అలాగే ఇప్పుడు అవి 2 కప్స్ తీసుకున్నాం కాబట్టి 3/4 జీలకర్ర తీసుకోవాలండి. జీలకర్ర కూడా అలాగే రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే మాడితే టేస్ట్ అంతా పోతుంది. ఇలా ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాము. మనకి జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఇది కూడా తీసేసుకుందాము. ఇదే ప్లేట్లోనే వేసేసుకుందాము మనం జీలకర్రని కూడా. అలాగే ఇప్పుడు 2 కప్స్ ధనియాలు అయితే 3/4 కప్పు మనం జీలకర్ర తీసుకున్నాము. అందులో హాఫ్ మనము మిరియాలు తీసుకోవాలండి. హాఫ్ కప్పు మిరియాలు తీసుకున్నాము. అలాగే హాఫ్ కప్పు మిరియాలు వేసుకోవాలండి. 2 కప్స్ ధనియాలు, 3/4 కప్పు జీలకర్ర, అలాగే హాఫ్ కప్పు మనం మిరియాలు వేసుకొని ఇవి కూడా మనము డ్రై రోస్ట్ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనకి మిరియాలు కూడా వేగిపోయినాయండి. మనకి పెప్పర్ వాసన అప్పుడే వస్తుంది, ఎందుకంటే మనం మిరియాలు కనుక్కలేం కదా ఎలా డ్రై రోస్ట్ అయినాయని. మనకి పెప్పర్ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడైతే మిరియాలు కూడా వేగిపోయినాయండి. అదే ప్లేట్లోకి మనము మిరియాలు కూడా తీసేసుకుందాము. అలాగే ఇప్పుడు మనము 1/4 మెంతులు తీసుకోవాలండి. అలాగే 1/4 ఆవాలు కూడా తీసుకోవాలి. 1/4 కప్పు మెంతులు తీసుకుంటే 1/4 కప్పు ఇలాగా ఆవాలు తీసుకొని రెండు కలిపి ఇవి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి. అన్నీ మనకి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. 2 కప్పుల ధనియాలు ఏ కొలత తీసుకుంటే ఆ కొలత. 3/4 కప్పు మనము జీలకర్ర తీసుకున్నాం, అందులో హాఫ్ కప్పు మిరియాలు తీసుకున్నాం. నెక్స్ట్ 1/4 మనము ఆవాలు, 1/4 వచ్చేసి మెంతులు. ఇలాగ అన్నీ వేపుకోవాలండి. ఇవి కూడా మెంతులు జీలకర్ర అంతా బాగా వేగిపోయినాయి. ఇది కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుందాము.
అదే కడాయిలో ప్యాన్లో మనము ఒక 3 to 4 tablespoons oil వేసేసుకొని ఇంగువ వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది సాంబార్ పొడికి. మనకి ఇంగువ ఫ్లేవర్ ఉంటాయి కదా, ఇలాగ వేసేసుకొని మనకి మంచి ఫ్లేవర్ రాగానే ఇప్పుడైతే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా, అన్నీ ఒకసారి ఇందులో వేసేసి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మనకి ఇంకో ఫ్లేవర్ కావాలి కదా, అందుకని ఇలాగ వేసేసి ఒకసారి అలా కలిపేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇవైతే కలిపేసినాను. ఇప్పుడు మనం మెత్తటి పౌడర్ చేసుకుందాము. మనం వేయించుకున్న దినుసులన్నీ, ధనియాలు అన్నీ ఇలాగ మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను మళ్ళీ కారం కలుపుతాను ఇందులో. ఇవి 3 కప్పులు అయితే కారం 1 కప్పు తీసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు వేస్తున్నాను. ఇది సెకండ్ అండి. మనం తీసుకున్న మెజర్మెంట్స్కి 3 కప్పులు అవుతాయండి. ఈ 3 కప్పులకి పౌడర్కి మనము 1 కప్పు కారం వేసుకోవాలి. ఇది సెకండ్ కప్పు వేస్తున్నాను. ఇది థర్డ్ కప్ అండి. కరెక్ట్గా మనం కొలతలు తీసుకుంటే కరెక్ట్గా 3 కప్పులు వస్తుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. 1 కప్పు కారం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తీసేసుకొని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకోవాలండి. తీసుకుంటే 6 నెలలైనా మనకి పాడవదు. సాంబార్ పొడి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. బాగా వేపుకున్నాం కదా, మనకి బయటనే నిల్వ ఉంటుంది. సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బయట కొన్న పౌడర్స్ కంటే ఈ పౌడర్తో సాంబార్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎంటీఆర్ సాంబార్ పౌడర్ కంటే చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో కొట్టుకుంటాం కదా ఫ్రెష్గా అన్నీ తీసుకొని. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా ఫస్ట్ టైం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది సాంబార్ పౌడరే కాదండి, మనము రసానికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ వచ్చేసి 2 రకాలుగా రసానికి యూస్ చేయొచ్చు, సాంబార్కి యూస్ చేసుకోవచ్చు అండి. 2 రకాలుగా పనికి వస్తుంది ఇది సాంబార్ పౌడర్ వచ్చేసి. Thank you.